భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఏం వదినా కంటనీరు పెడుతున్నారు?
ఏమీ లేదు.
మీరు అలా కంటనీరు పెడితే నా మనసు కరిగిపోతుంది వదినా.
మీకేం, మీరు మగ మహారాజులు, మా కష్టాలు మమ్మల్నే బాధిస్తాయి.
ఎంత కనికరం లేని మాట అన్నారు. మీరు అలా దుఃఖంలో మునిగి ఉంటే ఎందుకు నాకు ఈ వెధవ బతుకు? మీకోసం ఏం చేయమంటే అది చేస్తానే, ప్రాణం ఇచ్చేయమంటే ఇచ్చేస్తానే. దాఖలా చూడండి, ఇదిగో కత్తి.
చెల్లికి సంబంధం తప్పించారు కారు కదా.
అదొక్కటి మటుకు నాకు సాధ్యమైంది కాదు వదిన.
అయితే మీతో నాకేం పని? ఇంత సందడిగా పెళ్లి పనులు చేయిస్తున్నారు. మా నాన్నకు తోచకపోతే మీకైనా తోచకూడదా ఈ సంబంధం కూడదని? మీకు కూడా దాని మీద ఇంత కనికరం లేకపోవాలా? లుబ్ధాదాన్ని మీకు అన్నగారని కాబోలు, మీకు సంతోషం.
నాకా సంతోషం. ఎంత కనికరం లేని మాట అన్నారు. ఎక్కడ ఈ సంబంధం అవుతుందోనని నా మనసులో ఎంత ఖేదిస్తున్నానో ఆ భగవంతుడు తెలుసు వదిన. ఈ సంబంధం తప్పించాలని చెడ చివాట్లు పెడుతూ మా అన్న పేరా రెండు టావులు ఉత్తరం రాశాను. చెవిని పెట్టాడు కాదు, నేనేం చేతులు వదినా? వాడిని స్మరిస్తేనే పాపం వస్తుంది అనుకో. ఊరికే కూర్చుంటే మీ తండ్రి ఏమనుకుంటాడో అని మీ ఇంట అరవ చాకరీ చేస్తూ నీకు ఏనాటికైనా కనికరం వస్తుందేమోనని ఒక్క మనిషిని నూరు మంది పనిచేస్తున్నావు వదినా. అంతేగాని ఈ నమ్మిన నౌకరు మీద నీకు మనసు భారంగా ఉంటే ఎవడికి చెప్పకుండా లేచి ఈ రాత్రి మా దేశానికి వెళ్ళిపోతాను వదిన.
వెళ్ళిపోకండి.
నేను మాత్రం ఎలా పోగలను వదిన? ఎన్నో మాటలు ఏమనుకుంటాను, ఈ పెళ్లి తప్పించలేకపోయినాను కదా, నా ప్రాణం కంటే ఇష్టమైన బంగారు బొమ్మ లాంటి బుచ్చమ్మని పుణ్యశ్రీ చేయలేకపోయినాను కదా అని విరక్తి పుట్టి పోదాం నిశ్చయించేసరికి కాలు ముందుకు వేసినా మనసు వెనకలాగి ఏం తోచేది. బయటికి పోదామని సందరపడుతున్నావు. నా బుచ్చమ్మ కనబడకపోతే పోయి బతకడం ఎలాగా? దానికి ఎంత కనికరం లేకపోయినా చూసైనా సంతోషిద్దామని ఉండిపోతూ వచ్చాను వదిన.
మీరు చెబితే లుబ్ధాదాన్ గారు పెళ్లి మానుకుంటారని తమ్ముడు చెప్పాడు.
నేను చెప్పిన మాట ఈ భూప్రపంచంలో ఎవడో కొట్టివేయలేడు. అందుచేత వెంకటేశం అలానే ఉంటాడు. కానీ మీ తండ్రి ఒకడు, మా అన్న ఒకడు, లోకాతీతులు. వాళ్ళు బ్రహ్మ చెప్తే వినరనుకో. ఈయనకు వెర్రి కోపం, అతగాడు శుద్ధ పిసిరుగొట్టు. ఆ వదిన, నాకు మరో భయం వేస్తుంది, చెప్తే కోపం తెచ్చుకోవు కదా.
మీరేం చెప్పినా నాకు కోపం లేదు.
ఏమని చెప్పను, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది వదిన. అయినా నీ దగ్గర నాకు తాపరికం ఏమిటి? నా బుచ్చమ్మ నన్ను పెళ్ళాడకపోయిన తర్వాత నా బ్రతుకు ఎందుకు నిస్పృహ కలిగి జర్రున టేబుల్ సరుకు తీసి అందులో ఉన్న జోడుగుల పిస్తోలు ఎక్కువ పెట్టి గుండె దూసుకుపోయేటట్టు ఢామ్ ఢామ్ అని కొట్టేసుకుంటాను.
కొట్టుకోకండి, మీరు అలా అంటే నాకు ఏడుపు వస్తుంది.
తక్షణం దేవతలు విమానం పంపించి నన్ను స్వర్గానికి తీసుకెళ్తారు వదిన. స్వర్గానికి వెళ్ళాను, అక్కడ మాత్రం సుఖం ఉంటుందనుకున్నా వదిన.
నవ్యాభరణ భూషితురాలైన రంభ తక్కుతూ తారుతూ వచ్చి, ఆ ప్రియా గిరీశ, నీ వంటి సుందరిని ఎన్నడూ చూడలేదు, రమ్ము నన్ను చేకోము అని నా రెక్కబట్టుకు లాగుతుంది.
హా ప్రియ.
అప్పుడు నేనేమంటాను, ఛీ అవతలైపో, నేను యాంటీ నాచి సాని తాకితే పరమ అపవిత్రంగా తలుస్తాను, పియర్ సబ్బురాసి కడిగితే గాని చేతి కస్మలం పోదు వదిన. నువ్వా రంభవి, మా బుచ్చమ్మ సొగసుకు వడ్డీకి పనికిరావు, గోయవే డ్యామ్ నెట్టి గూస్ అని అంటాను.
ఏడుస్తున్నదాన్ని నవ్విస్తారు.
నువ్వు నన్ను పెళ్ళాడితే మనం బ్రతుకున్నంతకాలం నవ్వుకుంటూ ఆనందిస్తూ కాలం వెలబుస్తాం వదిన. అప్పుడు నేను ఇలా పప్పులు భరిస్తానా? మనకెంతమంది నౌకర్లు ఉంటారు, ఎంతమంది చాకర్లు ఉంటారు, తోటలు, దొడ్లు, గుర్రాలు, బళ్ళు. అప్పుడు నీ కలిగే ఆనందం ఆలోచించుకో. మరి నీకు అందుకు సమ్మతమేనా
ఎందుకు?
నాతో లేచిపోయి రావడానికి?
అమ్మ బాబోయ్, నా ప్రాణం పోతే నేను మీతో రాను.
అలాగని మీ చెల్లెలికి పెళ్ళి తప్పదు, నాకు ఈ చావు తప్పదు వదిన.
అలా అనకండి.
అనకపోతే మాత్రం చావు తప్పేది ఉంది కనుకనా? నిన్ను వదిలి బతకలేను, అదొక చావు. నువ్వు నా మీద ఒట్టు వేసి మాట తప్పిపోతే ఆ దేవుడే నన్ను చంపేస్తాడు, అది రెండో చావు. నాకు చావు ఎలా తప్పుతుంది వదిన?
నా నుంచి మీరు చచ్చిపోతే నేను చచ్చిపోతాను. చచ్చిపోకండి,
నా వశవా? అదిగో వదిన, మీ తమ్ముడు వస్తున్నాడు. మరి ఈ కష్ట సుఖాలు మాట్లాడడానికి వీలు చిక్కదు. ఒక్క మాట చెప్పు, బ్రతకమన్నావా చావమన్నావా?
వెయ్యి ఏళ్ళు బతకండి.
నాతో రావడం ఖాయమేనా?
మీరేం చేయమంటే అది చేస్తాను.
చూసావా వదినా, మీ తమ్ముడు చిన్న గుంటడైనా గొల్లబావని పట్టుకుంటున్నాడు.
అయ్యో మీడంత.
ఇన్నాళ్ళకు మిడతం బొట్లు చేతిలో చిక్కాడు.